Hi friends, నమస్తే, welcome to Anu's kitchen. ఐదో రోజు అమ్మవారికి నైవేద్యం దద్దోజనం తయారు చేసే విధానం. దద్దోజనం తయారు చేసుకుంటానికి ముందుగా నేను కుక్కర్లో 1 కప్ అనేది రైస్ ఇలా కుక్ చేసి పెట్టేసుకున్నాము. వేడి మీద ఇలా రైస్ కుక్ అయిపోయిన వెంటనే కూడా బాగా మెత్తగా చేసుకోవాలి. వేడి మీద బాగా మెత్తగా చేసుకుంటే బాగా మెత్తగా అయిపోతుందండి. మెత్తగా చేసుకున్న రైస్ అంతా సైడ్ పెట్టేసుకుందాం. ఇప్పుడు దద్దోజనానికి తాలింపు పెట్టుకునే విధానం. ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఘీ యాడ్ చేస్తున్నానండి. ఇది ఆయిల్తో కూడా తయారు చేసుకోవచ్చు. ఎక్కువగా ఆవు నెయ్యితోనే ప్రసాదాలు తయారు చేసుకోవడం వల్ల చాలా అంటే చాలా మంచిది. అందుకే నేను నెయ్యి యాడ్ చేస్తాను. మనం మామూలుగా అయితే దద్దోజనానికి ఆయిలే యూజ్ చేస్తామండి. అలాగే 1 టేబుల్ స్పూను శనగపప్పు యాడ్ చేస్తున్నాను. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసిన అల్లం ముక్కలు 1 టేబుల్ స్పూను, ఒక 10 లేక 8 మిరియాలు, టేబుల్ స్పూను ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూను జీరా. ముందుగా ఇవన్నీ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టి ఇవన్నీ వేయించుకోవాలి బాగా మంచి కలర్ వచ్చేంత వరకు. ఈ ఆవాలు ఇలా సౌండ్ వస్తూ ఉండగా ఒక 2 లేక 3 ఎండుమిర్చి, అలాగే 2 పచ్చిమిర్చి ఇలా మధ్యలో కట్ చేసేసి వేస్తున్నాను. 1 పించి ఇంగువ, కొద్దిగా కరివేపాకు. ఇవన్నీ కూడా పప్పులు చూస్తున్నారు కదండి, కలర్ బాగా వేగిపోయాయి. ఇలా వేగిపోయిన వెంటనే తాలింపు అంతా రెడీ అయిపోయిన వెంటనే ఇంకా స్టవ్ బంద్ చేసేద్దాం. అన్నం అంతా కూడా బాగా మెత్తగా చేసుకున్నామండి. ఈ విధంగా మెత్తగా అయిపోయిన వెంటనే కూడా దీంట్లో మన టేస్టీ సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నాను. 1 టేబుల్ స్పూను సాల్ట్ యాడ్ చేసిన వెంటనే కూడా ఇదంతా ఒకసారి ఇప్పుడు మనం ఏ కప్పు అయితే మనం రైస్ తీసుకున్నామో సేమ్ కప్పుతోని 2 కప్స్ అనేది కాచి చల్లార్చిన పాలు పోస్తున్నాను. దీంట్లో పాలు పోయటం వల్ల చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం ఏ కప్పుతో అయితే మనం రైస్ తీసుకున్నామో అదే కప్పుతో సేమ్ కప్తో 1.5 2 కప్స్ అనేది పాలు. ఇక్కడ ఈ పెరుగు కూడా దీంట్లో యాడ్ చేసేస్తున్నాను. ఇక్కడ ఇవన్నీ కూడా యాడ్ చేసిన వెంటనే కూడా రైస్ అంతా కూడా బాగా కలుపుకోవాలి. దద్దోజనానికి మెత్తగా ఉంటేనే బాగుంటుంది. కలుపుకున్న వెంటనే కూడా ఇప్పుడు ముందుగా మనం తాలింపు పెట్టుకున్న ఇదంతా కూడా దీంట్లో యాడ్ చేసేసుకుందాము. తాలింపు అంతా కూడా ఈ రైస్తో పాటు బాగా కలిపేసుకోండి. ఇదంతా కూడా బాగా చల్లారిపోయిన తర్వాత మనం రైస్లో పెరుగు యాడ్ చేసుకోవాలండి. తాలింపు కూడా బాగా చల్లారిపోయిన వెంటనే కూడా మనం దీంట్లో యాడ్ చేసుకోవాలి. వేడి మీద అనేది యాడ్ చేసుకోకూడదు. దద్దోజనం రెడీ అయిపోయిందండి. ఐదో రోజు అమ్మవారికి పెట్టే ప్రసాదం దద్దోజనం అయిపోయింది. దద్దోజనం రెడీ అయిపోయింది. ఇది ఒక సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాం. ఐదో రోజు అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి దద్దోజనం తయారు చేసే విధానం చూసారు కదండి, ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చో. ఇదే విధంగా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా ఉందనేది వీడియో నచ్చితే కనుక ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి video share and like comment subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.